ఏ రాజ్యంలో? పరలోక రాజ్యం సమీపించిందని వచ్చి చెప్పాడే కుమారుడు. పుట్టకముందే చెప్పాడే యోహాను గారు బాప్తీసం ఇస్తూ, ఆయన మారు మనసు పొందండి పాపక్షమాపణ నిమిత్తం అంటూ పిలిచాడు. యోహాను గారు మారు మనసు పొందండి, పరలోక రాజ్యం సమీపించింది అన్నాడు. ఆ పరలోక రాజ్యం యేసు క్రీస్తు మాటలో ఉంది. ఆయన మాట విన్నాం, ఆయన రక్తం వల్ల బతుకుతున్నాం. బతికిన మనం నీతిమంతులు అనుకుంటాం, మందది. మనమంటే బ్రతికి మన నీతి మురికి గుడ్డల వంటిదట. అబ్రహాము దేవుణ్ణి నమ్మితే అది దేవుడు నీతిగా ఎంచాడట. అంతేకాదు, అబ్రహాము తరతరాల్ని గుర్తు చేసుకున్నాడు. నీ మూలముగా భూమి యొక్క వంశాలన్నీ, నువ్వక్కడవిక్కడే ఉండు, నువ్వు నేను కలిసి మాట్లాడుకుందాం అనలే. నీలా దేవుడు ఉన్నాడని వెతికిన వాడు అందరికీ దొరుకుతాను నేను అన్నాడు. నిజంగా భూమి యొక్క వంశాలన్నీ అబ్రహాముకి ఆ రోజు చెప్పిన దేవుడు కుమారుల్ని ఇమ్మని అడిగితే నాకు నలుగురు కుమారుల్ని ఇచ్చాడు. మనవడులు కావాలంటే ఇంకొక ఇద్దరిని ఇస్తానని ఇచ్చాడు రెండవ కుమార్తెకు. అలాగే రెండవ కుమారుడు కూడా ఇద్దరు కొడుకుల్ని ఇచ్చాడు. దేవుని స్తోత్ర. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, పడిపోయిన వాడిని లేవనెత్తి నిలబెట్టి బలపరిచి నీ నీతిని నియమించుకున్నావని ప్రార్థన చేయాలి. 103వ కీర్తనలో ఇప్పుడైనా నిబంధనలు గైకొనొచ్చు, ఆయన తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. నిబంధన వ్యభిచరించకూడదు, దొంగిల్లకూడదు, అబద్ధ సాక్ష్యాలు చెప్పకూడదు, నీ పొరుగు వానిదేది ఆశించకూడదు. అలా ఎద్దునైనా గాడిదనైనా వాడి పనివాడినైనా వాడి భార్యనైనా అలాంటివి అవి కోరుకోకుండా విశ్రాంతి దినం పరిశుద్ధంగా ఆచరిస్తూ దేవుని వాక్యం శ్రద్ధగా వింటూ చెవులు మూసుకునేవారిగా కాక చెవి యొగ్గి వచ్చి ఆలకించి జ్ఞానాన్ని పొందాలి. దేవుని స్తోత్ర. డాక్టర్ దేవుడు అయిపోతారు చాలామంది. కాదన్నాం, దేవుడు కాదు, దేవుడు చూపించిన ఒక మనిషి.
నీకు చికిత్స చేయడానికి మందుని యొద్ద లేదంటే వాళ్ళు కూడా పంపేస్తారు, ఇక్కడ కాదు పైకి వెళ్ళండి. కనుక కుదరని వ్యాధులు, పరిశుద్ధాత్మ దూషిస్తే మరణం అంట, మరణకరమైన పాపం అంట. యేసుని హింసించిన పాపం లేదు, ఒక్కసారి క్షమించేశాడు సిలువలో. కనుక నీతి వచ్చింది ఆయన రక్తం ద్వారా. ఇక్కడ దేవుని ప్రేమించేవారు బలముతో ఉదయించిన సూర్యుని వలె ఉంటారు అన్నాడు. సూర్యుని కంటే ముందే యేసు లేచాడు. అరణ్యానికి వెళ్ళి ప్రార్థన చేశాడంట. ఇంకా చాలా చీకటి ఉండగా అరణ్య ప్రదేశానికి వెళ్ళి దేవుని కుమారుడైన క్రీస్తే ప్రార్థన చేస్తే వేకువనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగా అరణ్య ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేస్తే నీకు బిల్డింగ్ ఇచ్చి, చక్క టైల్స్ ఇచ్చి, లేకపోతే గోనులకు బదులు చాపలు ఇచ్చి, మ్యాట్లు ఇచ్చి ఇన్నిట్టే చేయవా నువ్వు? బయలుకు మోకాళ్ళోడని 7,000 మంది ఉన్నారని లెక్క పెట్టేశాడు. మారు మనసు పొందిన వారు 1,20,000 మంది ఉన్నారు నినివే పట్టణములో ఉన్నారని జనాభా లెక్క దేవుడే వేసి మరి యోనాకు చెప్పాడు. నీతో దేవుడు మాట్లాడాలి అంటే నువ్వు ఆసక్తి కలిగి ప్రార్థన చెయ్యి. నీ మోకాళ్ళు నలిపెక్కితే ముఖం తెలుపు వస్తుందని నా చిన్నప్పటి నుంచి చాలామంది భక్తులు చెప్పారు. ప్రతి మోకాలు నా ఎదుట వంగాలి. 45వ కీర్తనలో 22 నుండి చూస్తే, భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి. దేవుడు నేను మరి ఏ దేవుడు లేడు. ప్రతి మోకాలు నా ఎదుట వంగును, ప్రతి నాలుక నా తోడని ప్రమాణం వచ్చాయి. నీతి కలిగిన నా నోటి మాట బయలుదేరింది, అది వ్యర్థము కానేరదు. ఒకప్పుడు మా అమ్మగారు నీ దేవుడు నా దేవుడు ఏం కాదు, నేను రాను ప్రార్థన కన్నాను. ఇప్పుడు నా దేవుడయ్యా. ఈయన తరతరాలకి దేవుడని, యుగ యుగాలకి దేవుడని, భూమి ఆకాశములు మాటతో సృజించిన దేవుని వాక్కు మనకిత్తాకొచ్చాడని, ఆకాశములు నిజంగా దేవుని వశమని, భూమిని ఆయన నరులకు ఇచ్చాడని సత్యాన్ని మనం గ్రహించి సత్యవంతుడైన యేసుని కొనియాడి ఆయన రక్తం వల్ల బ్రతకాలని తండ్రి అయిన దేవుని మహిమార్థమై క్రీస్తు యేసు దేవుని కుమారుడని అంగీకరించాలని, ప్రతి మోకాలు యేసు నామములో వంగాలని మనం చీకటిలోంచి ఆశ్చర్యకరమైన ఆయన వెలుగులోకి పిలిచాడు. ఆయన నీతి సూర్యుడు యేసుక్రీస్తు. మలకి 4లో ఉంది. ఆ నియమింపబడిన దినం వస్తుందట. కొయ్యి కాలు వలె ఉంటారట, కొలిమి కాలినట్టు కాలద్దట. 4వ అధ్యాయం మొదటి నుంచి చూస్తే, ఏలయనగా నియమింపబడి దినము వచ్చుచున్నది, కొలిమి కాలినట్లు అది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్యి కాలు వలె కోసిన మోళ్ళు ఎలా తగలబెడతారో అలా తగలబెడతాడట. పొట్టు కూడా ధాన్యం గాదుల్లో పోసుకుంటాడంట పరిశుద్ధుల్ని. వాక్యం అనే పాలతో నిండుగా పాలు పోసుకున్న గింజ బలంగా ఉంటుంది. చాటించుకుని ఎగరగొట్టినా ఎగరదు. అవి గింజలు ధాన్యం లేక గోధుమలు కొట్టులో పోసుకుంటారట. పొట్టు ఆరని అగ్నితో కాలుతారట. ఇందాక చదువుకున్న దుర్నీతి పరులు ఆటంకాలు చేయి అన్నీ కూడా అగ్నిలో మండుచున్న అగ్నిగుండంలో వేయబడితే అప్పుడు సూర్యుని వలె తండ్రి రాజ్యంలో నీతిమంతులు సూర్యుని వలె తేజరిల్లుతారట. దేవుని స్తోత్ర. తండ్రి రాజ్యం ఉంది. తండ్రి రాజ్యంలో నీతిమంతులు అవ్వాలని అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేస్తాను కుమారుని రాజ్య నివాసులుగా మనల్ని చేశాడు. యెషయా ప్రవచనం 60వ అధ్యాయంలో నీకు వెలుగొచ్చింది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అన్నాడు. దేవుని స్తోత్ర. అది ఎవరి మహిమ? యెహోవా మహిమ. ఆ మహిమను గురించి 2వ కొరింథీ 4:4లో దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమ అన్నారు. అదే ప్రభువు మహిమ. వర్తమానం చెప్పడానికి పరలోకం నుంచి దిగొచ్చిన దూత దిగిందంటే గొర్రెల కాపర్ల మధ్యకి. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడ్డారు. లూకా 2లో 10వ వచనం నుంచి. కానీ ఆ దూత భయపడొద్దు, ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానం మీకు తెలియజేస్తాడు. క్రీస్తు పుడతాడు, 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 పుడతాడు. ఎన్నో సంవత్సరాల నుంచి కనిపెడుతున్నారు. ఆయన పుట్టేశాడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టాడు. దానికి ఇదే మీ కానవాలు. ఒక శిశువు పొట్టిగుడ్డలతో చుట్టి పశువుల తొట్టెలో పండుకొని పెట్టి ఉండటం మీరు చూస్తారు అని చెప్పాడు. వర్తమానం వచ్చింది పరలోకం నుండి సువార్త. అదే క్రీస్తు జన్మించాడని, అభిషిక్తుడు జన్మించాడని. సమూయేలు కొందరికి అభిషేకం ఇచ్చాడు రాజులు అవటానికి. అంతే, లేడు, పోయాడు. కానీ సౌలు చనిపోయిన సౌలు దగ్గర విచారణ చేత్తకి కర్ణ విచారణ గల వారి వద్దకు వెళ్ళినా కూడా సరిసైన జవాబు రాలే. నువ్వు నాతో కూడా రేపు సమాధిలో ఉంటావనే చెప్పాను. ఇంకా కొన్ని రోజులు ఆలస్యమైంది, నిజంగా అతడు అలాగే పోయాడు. కానీ యేసు అంటాడు వచ్చి, ఏమని? నేను గొర్రెలకు మంచి కాపరిగా వచ్చాను, వాటి కోసం నేను ప్రాణం పెడుతున్నాను, వాటికి నేను నిత్య జీవం ఇస్తాను. అవి నా స్వరం వింటే, అవి నన్ను వెంబడిస్తాయి, వాటిని నా చేతిలో ఉండి ఎవడు అపహరింపడు, వాటికి నిత్య జీవం ఇవ్వటానికి నేను వచ్చాను. నా తండ్రి నాకంటే గొప్పవాడు, ఆయన చేతిలో ఉండి ఎవడు తండ్రి చేతికి ఇచ్చేస్తాడంట. ఆయన చేతిలో మన లెక్క ఎవడు వాటిని అపహరించలేడు. దేవుని స్తోత్ర. నిజంగా చూడండి, యేసు ప్రభు కంటే ముందు ప్రవక్త, తర్వాత 400 ఏళ్ళు ఏ ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడలేదు. క్రీస్తు పుడతాడని ఆ యొక్క బాప్తిస్ము ఇచ్చే యోహాను ద్వారానే మాట్లాడాడు. నిజంగా తర్వాత యేసే సువార్త ప్రకటించాడు. కనుక ఆయన గురించే మలకి 4లో అగ్నిగంధకాల్లో మండే గుండంలో పడతారన్నారు. గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్యకాల్లో ఉంటారు, వాళ్ళు వేరుండదంట. అంటే మళ్ళీ చిగిర్చేది ఉండదు, చిగురు కూడా ఉండదు. రాబో దినం అందరినీ కాల్చేస్తాడట. ఎలాంటి వాళ్ళని? గర్విష్ఠుని, దుర్మార్గులు. కనుక ఇప్పుడు నా నామమందు 2వ వచనంలోనే భయభక్తులు గల వారకు మీకు నీతి సూర్యుడు ఆయన రెక్కల ఆరోగ్యం కలుగజేస్తాడు. మీరు బయలుదేరి క్రొవ్విన దూడల గంతులు వేసిన అదే గంతులు పేతురు యోహాను పుట్టిన మొదలుకొని కుంటివాడైన ఒక మనిషిని మోసుకొచ్చి కూర్చోబెట్టేవారట శృంగారం అనే దేవాలయం ఎదుట. ఆ వాడిని చూసి, వెండి బంగారం మా దగ్గర లేదు, మాకు కలిగింది ఇస్తున్నాం. ఆస్తు చూస్తున్నాడు, ఏమైనా డబ్బులు ఇస్తారు, లేవన్నారు.
మాకు కలిగింది మీకు ఇస్తున్నాం, యేసు నామంలో లేచి నడవమన్నాడు. యేసు నామంలోంచి నామము మరణములోంచి జీవంలోకి దాటించేది. కుంటి వారి గంతులు వేస్తూ నడిచేది. వాడు చీలమండలి బలం వచ్చిందంటే యేసునామంలో. వాడు నడుచుచు గంతులు వేయచ్చు దేవాలయంలోకి వెళ్ళాడట పేతురు యోహానుతో. వేసాడా లేదా? నా నామం మందు భయభక్తులు గల వారకు మీకు నీతి సూర్యుడు అంటే తండ్రి రాజ్యంలో పేతురు యోహాన్లు ఉన్నారా లేదా? ఇలా నీతి సూర్యులేనా? ఇలా పంపినవాడు తండ్రి నన్ను లోకానికి పంపించిన ప్రకారం నేను మిమ్మల్ని లోకానికి పంపుతున్నానని ఊది పరిశుద్ధాత్మను పొందమన్నాడు. తర్వాత వేగముగా అకస్మాత్తుగా గాలి పంపి అగ్ని జ్వాలలుగా మార్చి వారిని అగ్ని జ్వాలలుగా చేసుకుంటాక వారి మీదకి లోనికి దిగినవాడు. దేవుని స్తోత్ర. ఏం చేసుకున్నాడు? అగ్ని జ్వాలలు. హెబ్రీలో చదివాం ఇందాక. ఆయన దూతలను వాయువులుగాను ఆయన సేవకులు అగ్ని జ్వాలలుగా చేసుకునేవాడు. అగ్ని జ్వాలలట సేవకులంటే. ఏదో పొలం అమ్మారంట అననీయ సప్పీరాలు. వాళ్ళకి సేవకులంటే అగ్ని జ్వాలలు అని తెలదు. పేతురంటే మనుషుడు అనుకున్నాడు, అబద్ధం ఆడారు. దేవునికి ఇస్తామని అమ్మారంటే పొలం. అది మొదట నేను కూడా వెర్రిదాన్ని అయిపోయి ఇలా చేశాడేంటి పేతురు అనుకున్నాను. కానీ ఎంతకే అమ్మేమంటే అబద్ధం ఆడారు. అబద్ధం ఆడకూడదు. అమ్మేమండి అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చింది, ఇది మీకు ఇస్తున్నాం, దేవునికి వాడండి అని అలా కాదు, అంతకే అమ్మేమని ఇద్దరు ఖచ్చితంగా సత్యం చెప్పినట్లుగా అతిశయించారు. వెంటనే ఇద్దరు ప్రాణాలు పోయినాయి. అప్పుడు పేతురు పరిశుద్ధాత్మ ఎందుకు మీరు పరిశుద్ధాత్మనే మోసపుచ్చటానికి ఎందుకు ఏకీభవించారని అడిగాడు. దేవుని స్తోత్ర. పరిశుద్ధాత్మను ఎవ్వరూ మోసగించలేరు. పరిశుద్ధాత్మ అంటే సత్యస్వరూపిక ఆత్మ, సత్యాన్నే ప్రకటించింది, అబద్ధం కాదు. సత్యాన్ని ప్రకటించేది సత్యస్వరూపిక ఆత్మ, పరిశుద్ధాత్మ. దేవుని స్తోత్ర. నిజంగా నీతి సూర్యుడట. అదే నీతి నమ్మిన వారి ద్వారా ఈ సూచక్రియలు కనబడతాయి. నా నామాన్ని దయ్యాలను వెలగొడతారు, రోగులను స్వస్థపడతారు, చనిపోయిన వారిని లేపుతారు అన్నాడుగా. పేతురు డోర్కాను లేపాడు. అలాగే ఐనయ్య అనే ఒక పక్షవాయువు గలవాడిని వెంటనే పేతురు వెళ్ళి ఐనయా యేసు నిన్ను స్వస్థపరిచాడు, నజరేయుడైన యేసు లేగు అన్నాడు. వెంటనే లేచి ఆ పరిసర ప్రాంతాలంతా కూడా చాలా సంతోషపడ్డారు. దేవుని స్తోత్ర. ప్రజలందరికీ మహా సంతోషం అంటే కుంటోడు అలా నడుస్తుంటే సంతోషించరా? చచ్చిపోతాడు అన్న వాడు లేచి తిరుగుతూ ఉంటే సంతోషించరా? వాళ్ళ బంధువులు, వాళ్ళ శత్రువులు ఏమవుతారు, కానీ ఆయన శత్రువులు అలా ఉంటారంట శత్రువులుగా. సిసెరా అలాగా తన రథాలు వదిలేసి పారిపోయాడు. సిసెరా ఒక స్త్రీ చేతికి అప్పగింతాడు దేవుడని ఎవరో దెబోరా చెప్పినట్టు కూడా జరిగింది. బారాకు 10,000 మందిని సమూహంగా తాబోరు కొండ మీదకు సిద్ధపరిచిన దీనిలో నీకు ఘనత లేదు, గొప్ప ఏమి లేదు. ఒక స్త్రీ చేతికి నువ్వేమి యుద్ధం చేయక్కర్లే, నేను కూడా చేయక్కర్లే, వత్త కొత్త యుద్ధ భూమిలో కన్నా ఆవిడ ప్రవచించినట్టు దేవుడు ఆమెకిచ్చిన మాట సత్యంగా జరిగి తీరింది. యిర్మీయా 23:28లో ధాన్యంతో చెత్తకు సంబంధం ఏంటి? దేవుని మాట అగ్ని వంటిదట. దేవుని మాట దేవుని మాటగా ఉండాలి. నా వాక్యం ఎవరికి ఉందో వారు సత్యమును బట్టి నా మాట చెప్పాలంటాడు. వాక్కు దెబోరాకి ఇచ్చాడు, ఆయన మాట్లాడాడు, అదే మాట ప్రకటించింది. అలాగే దేవుడు చేసి ఇశ్రాయేలుకి కనపరచడం కాదు, ఇప్పుడు చదువుకున్న మనకు కూడా కనపడుతుంది. దేవుడు మోషే ద్వారా ఎర్ర సముద్రం రెండు పాయలు చేస్తే యెహోషువ ఎదుట యాజకులు భుజాల మీద మందస్సు ఉంటే యొర్దాను ఎగువకు పారిందని వ్రాయబడిన ఇలాంటి వాక్యాలు చదువుతూ ఉంటే మన హృదయం ఉల్లసించాలి. మన ఎముకలు లేత గడ్డి వలె బలవాలి. అది దేవుని నీతిలో ఉన్న బలం. మా దేవుడు మహిమ గలవాడని మనం కొనియాడకపోతే ఆయన మన గర్వాన్ని బట్టి చాటుని ఏడుస్తాడట. నిన్ను బ్రతికించిందే కాదు, ఆనాడు బ్రతికించిన దేవుడు ఈనాడు సజీవుడు. ఆయన ఆకాశమందు సూర్య చంద్ర నక్షత్రాలను కలుగు చేశాడు. నాలుగవ దినాన్ని ఆదికాండం 1వ అధ్యాయంలో 14వ వచనంలో చూడండి.
దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచున్నట్లు. ఇదొక చిత్రం. పగలెలాగా పగలే, రాత్రి ఎలాగా రాత్రే, కానీ వీటిని వేరుపరుచున్నట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాక అని చెప్పాడట. అవి సూచనలను, కాలములను, సంవత్సరములు సూచించుటకై, దినాలు సంవత్సరాలు సూచించుటకై ఆకాశ మధ్యంలో ఉండునుగాకని భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలములో జ్యోతులై ఉండునుగాకనియు పలికాడట. ఆ ప్రకారం అయింది. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులు అంట, చిన్నవి కాదు. భూమి అంతటికి ఒకే సూర్యుడు, ఒకే చంద్రుడు, కొన్ని నక్షత్రాలు ఎన్నో. కనుక నిజంగా అవి వెలిగివ్వటానికి ఆ రెండు గొప్ప జ్యోతులను, అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతి, రాత్రి నేలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రాల్ని చేశాడట. అంటే చంద్రునల్ల జ్యోతిని అన్నాడు, జ్యోతిని. కనుక పగటి నేలుటకు యేసు వచ్చి అంటాడు, పగలున్నంత వరకు మనం తండ్రి పనులు చేయాలి. మన సహోదరుడు లాజరు చనిపోయాడు, లేపాలి. కనుక పగలంట మనుషుల్ని ఏలేవాడు పుడతాడు అన్నాడు. మనుషుల్ని ఏలేవాడు, జంతువుల్ని జీవరాశుల్ని ఏలేవాడుగా చేద్దాం అనుకుంటే ఆదాము మాట మీరిన భార్య మాట విని దేవునికి దూరం అయిపోయాడు. ఇప్పుడు కడపటి ఆదాముగా వచ్చిన పరలోక సంబంధి అయిన క్రీస్తు పరలోక రాజ్యసువార్త ప్రకటిస్తూ అంటాడు, మనం పగటి వారం అన్నాడు. పౌలు గారు అంటాడు, మనం పగటి వారం, మనం రాత్రి వారం కాదు, మన యుద్ధోపకరణాలు తేజో సంబంధమైనవి అంటాడు. దుర్గాల్ని పడగొడతాయట. దేవుని స్తోత్ర. కనుక మనం యుద్ధం చేతులతో చేసేది ప్రార్థనతో దురాత్మ సమూహాల్ని, వాయుమండలాధిపతి అయిన దురాత్మ సమూహాల్ని ఓడించాలన్నా, ప్రస్తుత అంధకార సంబంధమైన లోక నాథులను ఎదిరించాలన్నా దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించాలట.
కనుక అదే పరిశుద్ధాత్మ అగ్నిగా దిగి వచ్చి అందరి మీద వ్రాలి వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడించిన ఆ వాక్శక్తి, ఆ పరిశుద్ధాత్మ, ఆ దైవశక్తి ఒక్క మోషేకిత్తే దేవుని వ్రేలు అన్నారు మంత్రగాళ్ళు. దేవుని వ్రేలు అన్నారు. ఇది దైవ శక్తి. మోషే చేసినట్టు పావును వాళ్ళు చేశారు. ఈ పాము అయిన కర్ర, కర్ర అయిన పాము, వాళ్ళ కర్రలుగా పావులుగా చేసిన పావులన్నీ మింగిందంట. మోషే పట్టుకోగానే కర్ర అయింది. దాంతో బెదిరి పారిపోవాలి. తర్వాత కప్పల్ని, తర్వాత ఈగల్ని ఇవన్నిటినీ చేశారు. కానీ దుమ్మునే పేలుగా చేసాక కంపరం ఎత్తింది వాళ్ళకి. కూర్చోలేక నుంచోలేక గంతులేసి ఇది మన శక్తితో అయ్యేది. ఇంకా దుమ్మే లేదు వాళ్ళు దేశంలో. ఇంకా కాస్త దుమ్ము చేసి వాళ్ళు పేలు చేసే శక్తి, మంత్రశక్తి లేదు. చూపించాడు. మేఘాలు ఎలా వస్తాయో, పిడుగులు ఎలా పడతాయో, కూర మొక్కలు ఎలా పోతాయో, మిడతలు ఎలా వస్తాయో శాంపిల్ ఎవరికి పరోగి చూపించాడు, బైబిల్లో పెట్టాడు. ఆ శక్తి దైవ శక్తి. అది అజ్ఞాన కాలంలో. ఇప్పుడు అంతటా అందరూ మారు మనసు పొందాలని యేసు చెప్తాకొచ్చాడు. మనుషులందరూ రక్షణ పొందాలని చెప్పటానికి వచ్చాడు. నా నామం ముందు ఎవరు భయభక్తులు కలిగి ఉంటే వారికి నీతి సూర్యుడు ఉదయిస్తాడు, ఆయన రెక్కలు ఆరోగ్యం కలుగజేస్తాయని. ఆయన ఉదయకాలపు సూర్యోదయ కాంతిలాగా మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుడి వలె ఉంటారన్నారు. ఆయన గురించి యెషయా 9లో మనఛాయగల దేశ నివాసం, చీకట్లో కూర్చున్న వారు గొప్ప వెలుగును చూస్తారన్నారు. అవన్నీ చూశారు. మరియు మార్త లాజరు బ్రతకటం, యూదులందరూ సమూహంగా ఉంటే యేసు ఒక్క ప్రార్థన చేస్తాడు, బ్రతికాడు. వెలుపటికి రమ్మంటే నడిచొచ్చాడు. అప్పుడు బతికితే మన కడుపుల నిండా, ఇప్పుడు కూడా బతికిస్తున్నాడు దేవుడు. దేవుని స్తోత్ర.
మన బ్రతుకు మూలంగా దేవుణ్ణి ఘనపరిచేవారిగా ఉండాలి. మరణం వరకు నమ్మకంగా ఉండాలి. నమ్మకమైన వారికి దీవెనలు మెండుకోగలిగితే పేతురు ముమ్మారు అబద్ధం ఆడతాడు అన్నాడు. 3 సార్లని చెప్పాడు. మనం ఎన్నిసార్లు అబద్ధం ఆడుతున్నామో? సొంత శిష్యుడే, ఏర్పరచుకుని నియమించుకున్నవాడే పరిశుద్ధాత్మ లేక పిరికితనంతో అబద్ధం ఆడాడు. పరిశుద్ధాత్మ పొందిన తర్వాత ఎక్కడ పేతురు పిరికితనం లేదు. దేవుని స్తోత్ర. కనుక పేతురును సజీవుడు అయిన దేవుని కుమారుడు, ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను అన్నాడు. పాతాళలో ఒక ద్వారములు దీని ఎదుట నిల్వనేరు అన్నాడు. పాతాళంలోకి వెళ్ళిపోయిన డోర్కాని తిరిగి లేపటానికి కూడా పేతురుకు శక్తిని దేవుడు ఇచ్చాడు పరిశుద్ధాత్మ ద్వారా. ఆత్మ లేకపోతే మనం ఆయన వరం కాము. ఆత్మతో మొరపెడతాకి నీతి సూర్యుని రెక్కల కింద ఉందాం, సూర్యుని పోలి ప్రకాశిద్దాం. మనుషులు మీ సత్క్రియలు చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు. సత్క్రియలు అంటే దేవుడు ఒక్కడే చేయగలడంట. సత్క్రియలు, సత్క్రియ చేయాలి అంటే దేవుడు ఒక్కడే. దేవుడే ఆత్మస్వరూపిగా మనలో ఉంటే సత్క్రియలు యందు ఆసక్తి గల ప్రజల్ని తన కోసం దేవుడు ఏర్పరచుకుంటాడట. దేవుని స్తోత్ర. ఆ ఏర్పరచుకున్న వారికి నీతి తరతరాలకి ఆయనే ఇస్తూ ఉంటాడు. దేవుని స్తోత్ర. పిల్లల పిల్లలకు కూడా అట్టి నీతి సూర్యుడైన దేవుడు ఆయన రెక్కల కింద మనం ఉండటానికి వేకువనే లేచి ప్రార్థన చేద్దాం. సూర్యోదయం కాకముందే యేసు పోలి ఉండమంటారు. యేసు ఎలా ఉన్నాడు? ప్రార్థనాపరుడుగా. మనం ఎలాగున్నాం? గుర్రకట్టి నిద్రపోయేవారుగా ఉన్నాం. మెలకుగా ఉండి ప్రార్థన చేయాలి. మీ విరోధి అయిన అపవాది గద్దించు సింహాలే ఎవరిని మింగుదామా అని నిద్రపోయే జంతువులట సింహం అరిచినప్పుడు దాని కాళ్ళు పడతాయట. మెలకుగా ఉన్నాయి అట్టే పరిగెత్తుపోతాయి. కనుక స్వరం వినాలి, దైవస్వరం విని సాతాను గద్దింపులకి బెదరకుండా పిలాతు ఎదుట ధైర్యంగా నిలబడిన యేసుక్రీస్తు ఆత్మతో నడుద్దాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. సర్వకృపానిధివైన మా తండ్రి, నీతి సూర్యుడు నువ్వే దేవా. నిజంగా బలముగానే ప్రకటించావు.
ఆ బలాన్ని నీ భక్తులకు కనపరిచావు. అయినా పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారని ఆత్మను గురించి పరిచయం చేసావు. అదే ఆత్మను కుమ్మరించావు, ఆత్మతో నడిపించావు, ఆత్మతో బోధించావు, ఆత్మతో పాటలు పాడారు, ఆత్మతో అద్భుత కార్యాలు చేశారు. ఈనాడు ఆత్మతో నింపి, ఆత్మతో నడిపించి నీ బిడ్డలందరికీ నీ ఆశీర్వాదము అనుగ్రహించి మహిమ పొందమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.